ఏ విధంగా మనకి ఇప్పుడే నల్గొండలో ఇలా పెను ప్రమాదం జరిగింది. ఎందుకంటే ఇలాగా కిడ్నాప్ అయితే చేయడం జరిగింది అనమాట బాలుడిని. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా కిడ్నాప్ చేస్తున్నారు ఏంటనేది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ నల్గొండ నల్గొండలో మనకి నల్గొండ జిల్లాలో మూడేళ్ల బాలుడి కిడ్నాప్ స్థానికంగా కలకలం అయితే రేపింది. గత కొంతకాలంగా కొన్నాళ్ళుగా జనరల్ ఆసుపత్రిలో ఐదు రూపాయలు భోజనం చేస్తూ అదే ఇక్కడ షమీ మున్నీసా హైమద్ హైమద్ దంపతులు అక్కడే అయితే ఉంటున్నారన్నమాట. వారికి రెండు మూడు ఏళ్ల వయసున్న ఇద్దరు కుమారులు అయితే ఉన్నారు. అయితే రాత్రి భార్యాభర్తలు చిన్నారులతో కలిసి నిద్రిస్తున్న సమయంలో మూడేళ్ల అబ్దుల్ రెహమాన్ను గుర్తు తెలియని వ్యక్తి ఎత్తుకెళ్ళాడనమాట. బాలుడు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఆసుపత్రి ప్రాంగణంతో పాటు బస్టాండ్ ఏరియాలో కూడా సీసీ కెమెరాలు అయితే పరిశీలించిన పోలీసులు ఓ వ్యక్తి బాలుడిని ఎత్తుకెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. వాటి ఆధారంగా బాలుడి కోసం పోలీసులు అయితే గాలిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనకి నల్గొండలో పెను ప్రమాదం, బాలుడి కిడ్నాప్ అయితే కలకలం రేగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.